अमर है, अमर है। అది ఏంటి?
రాజేష్
స్వామి ఇంకా భారతం ఇది చేస్తావైతే ఒకసారి బిజినెస్ చేస్తే సొంత మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టుకుంటున్నాను. బ్యాట్ బ్యాటరీస్ మొత్తం పార్ట్స్ ఇక్కడ ఏడు జరుగుతుందో మొత్తం నా సొంత చూపించి మార్కెటింగ్ చేస్తాను.
రాజేంద్రన్న,
అది నాకు తెలియదు, మా పొజిషన్స్ రెడీ చేయాలి.
రామన్న,
రండి సార్, మీరు ఎన్నుకున్నాను రండి.
రోహిత్,
ఏదమ్మా ఏదమ్మా? అవును, రైట్. ఇక్కడ ఈడ ఉప్పరపేట కాదా? ఆర్కే ఆర్కే ఓనర్ విజయ్ రా బాబు.
వస్తున్నాయి.
ఆ జహూర్ భాయ్ आओ साहब, पूरे दिल्ली का अमेरिका भेजते।
ప్రభుత్వ వైపు ధర్మపురి శాసనసభ్యులు అన్న లక్ష్మణ్ కుమార్ గారు, అదేవిధంగా విధంగా గౌరవ మాజీ మంత్రివర్యులు, ఈ ప్రాంత ప్రజా ప్రజల ఆశాజ్యోతి అయినటువంటి జీవన్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకు, మరి ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షుడు సోదరుడు రమేష్ బాబు గారు, అందరికీ కూడా మరి జగ్జీవన్ రామ్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, సోదరులారా, స్నేహితులారా, జగ్జీవన్ రామ్ గారు చాలా గొప్ప వ్యక్తి.
కాంగ్రెస్ పార్టీ గొప్ప గొప్ప దేశభక్తులను కన్నది, వేలాది లక్షలాది మంది దేశభక్తులు కన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందులో ఒకరు మరి జగ్జీవ జగ్జీవన్ రామ్ అని వారు వారు అని చెప్పి గర్వంగా నేను చెప్పడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాను. వారు కేంద్ర శాఖ కేంద్ర న్యాయ కేంద్ర మంత్రిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా, రక్షణ శాఖ మంత్రిగా, ఉప ప్రధానిగా ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలకు ఒక ఉదాహరణగా నిలిచి మరి అట్టడుగు వర్గాలు కూడా ఈ దేశంలో భాగస్వామ్యం చేయాలనే గొప్ప సంకల్పం కాంగ్రెస్ పార్టీకి ఆ రోజుల్లో ఉంది, ఆ రోజుల్లోనే కాంగ్రెస్ పార్టీకి ఉంది. కాబట్టి ఈరోజు ఈ దేశంలో బడుగులు, బలహీన వర్గాలు అందరూ కూడా, ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అందరూ కూడా రాజ్యాధికారంలోకి వస్తున్నట్టు because of him, తను చేయబట్టి తనని ఆదర్శం తీసుకొని ఈరోజు మరి రాజ్యాధికారంలో ఉన్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తాను. అదే గౌరవనీయులు పెద్ద లక్ష్మణ్ కుమార్ సార్ గారు ఈ రోజు కూడా వారు ఎన్ఎస్యూని స్టార్ట్ చేసి వారు ఎన్ఎస్యూని స్టార్ట్ చేసి ధర్మపురి శాసనసభ్యుడిగా, విప్పుగా మన జగిత్యాలకే ఒక పెద్ద నాయకుడిగా మంత్రి జగిత్యాల చూసుకున్నటువంటి వారు గొప్పవారు మరి లక్ష్మణ్ కుమార్ గారు. ఆ కోవకు అందులో జగ్జీవన్ రామ్ గారి బాటలో నడుస్తూనే ఈ స్థాయికి వచ్చినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ సోదరులారా, స్నేహితులారా, మనందరం కూడా గొప్ప గొప్ప దేశభక్తులు కన్నది కాంగ్రెస్ పార్టీ. వారి యొక్క ఆశయ సాధన కొరకు మన పోరాటం చేసి తప్పకుండా ఏదో ఒక రోజు మనం కూడా దేశాన్ని కూడా ముందుకు తీసుకుపోయేటువంటి అవకాశం మనం కల్పిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలుసు.
సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన లక్ష్మణన్న గారికి, జీవనన్న గారికి మరియు కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిజంగా బాబు జగ్జీవన్ రామ్ గారు నలభై ఏళ్ళు పార్లమెంటులో ఉండడము, అదేవిధంగా ఎన్నో మంత్రిత్వ శాఖలు, ముఖ్య మంత్రిత్వ శాఖలు నిర్వహించడం జరిగింది. అందులో వ్యవసాయ శాఖ, రక్షణ శాఖ, కార్మిక శాఖ, ముఖ్యంగా బంగ్లాదేశ్ పోరాటంలో ముఖ్య పాత్ర పోషించడమే కాకుండా అంటరానితనాన్ని ఉండకూడదు, సమానత్వం కొరకు పోరాటిన మొట్టమొదటి వ్యక్తి జ బాబు జగ్జీవన్ రామ్ గారు. ఆయన బాటలో ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని కోరుకుంటూ ఈ జయ జయంతి సందర్భంగా విచ్చేసిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
రాజేష్, యూత్ ప్రెసిడెంట్ రాజేష్ దస్వామి రెడ్డి పూజ్య బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి ఉత్సవ కార్యక్రమాల ముఖ్య అతిథులు జగిత్యాల జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, అట్లాగే ధర్మపురి శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ గారైనటువంటి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, ఈ జయంతి ఉత్సవ కార్యక్రమంలో పాల్గొంటున్న వివిధ హోదాల్లో ఉన్న కాంగ్రెస్ నాయకులు, యువజన కాంగ్రెస్ మిత్రులు, ఎన్ఎస్యు సోదరులు, అభిమానులు, పాత్రికేయ సోదరులు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, వాస్తవంగా బాబు జగ్జీవన్ రామ్ గారు గొప్ప సమతావాది, అంటే గొప్ప ప్రజాస్వామ్యవాది కూడా చెప్పని చెప్పక తప్పదు.
ఆనాడు వారు దేశ స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనడంతో పాటుగా స్వాతంత్రానంతరం ఇలా పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారితో సమానంగా చెప్పండి, పాలనలో వారికి మించినటువంటి అనుభవజ్ఞులు వేరెవరు లేరు అని చెప్పారంటే అది గొప్ప కాదు. ఇప్పుడు స్వతంత్ర భారతంలో వారు నిర్వహించినన్ని శాఖలు, అంటే వ్యవసాయ శాఖే కానీ, కార్మిక శాఖే కానీ, రక్షణ శాఖే కానీ, రైల్వే కానీ, అంటే అది ఏ శాఖే కానీ ఆ శాఖకు ఒక గుర్తింపు తెచ్చినటువంటి ఒక మరి పాలన అనుభవ అనుభవం, పరిపాలన దక్షుడు బాబు జగ్జీవన్ రామ్ గారని చెప్పండి. మరి దేశంలో వ్యవసాయ రంగాన హరిత విప్లవాన్ని సాధించింది, రూపొందించింది బాబు జగ్జీవన్ రామ్ గారు అని చెప్పి చెప్పక తప్పదు. ఇలా కార్మికులకు గుర్తింపు లభించబడే విధంగా చెప్పండి, అది వ్యవసాయ రంగమే కానీ, పరిశ్రమ రంగమే కానీ, ఇలా యాజమాన్యానికి తోడు కార్మికులు వారికి హక్కులు కల్పింప చేయబడే విధంగా మరి కేంద్ర కార్మిక శాఖ మంత్రులు ఏదైతుందో ప్రత్యేకమైనటువంటి హక్కులు పొందుపరిచింది ఇవాళ బాబు జగ్జీవన్ రామ్ గారు అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఏదైతుందో జగ్జీవన్ రామ్ గారు రక్షణ శాఖ మంత్రి. మన దాయాది దేశమైనటువంటి ఒక పాకిస్తాన్పై యుద్ధం ప్రకటించడమే కాదు, ఇవాళటి కూడా ఏదైతుందో పాకిస్తాన్ ఒక విధంగా ఏదైతుందో మళ్ళీ భారతదేశం వైపు కన్నెత్తి చూడకుండా యుద్ధ వీళ్ళ బిల్లును ఆమోదింపజేసిన ఘనత మరి మీరా కుమార్ గారు ఏదైతుందో జగ్జీవన్ రామ్ గారి కుమార్తె కావడం గొప్ప విషయం అని చెప్పండి. మరి అటువంటి వారిని మనం ఆదర్శంగా తీసుకోవాలి ప్రజా జీవితంలో. మనం ఎక్కడున్నా కానీ ఇలా భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారిని ఏదైతుందో ఈ దేశ ప్రజాస్వామ్యం, ఈ దేశ భవిష్యత్తుకు మరి ఏ విధంగా మనము వారిని ఆదర్శంగా తీసుకోవాలని భావిస్తామో, పరిపాలనలో ఏదైతున్నదో జగ్జీవన్ రామ్ గారి యొక్క అనుభవం ఏదైతుందో వారి పాలనా దక్షత మనకు ఆదర్శంగా నిలవాలి చెప్పండి. నాకు అదృష్టం ఏంటంటే బాబు జగ్జీవన్ రామ్ గారితో వ్యక్తిగతంగా పరిచయం కలిగి ఉన్నటువంటి వ్యక్తుల్లో నేను కూడా ఒకటి కావడం నా అదృష్టం. ఆనాడు వారితో మా మిత్రుడు కొమరెడ్డి రాములు గారు నేను ఏదైతుందో ఇప్పుడు జనతా పార్టీలో వారి నాయకుడిగా ఉన్న సమయం లోపల ఏదైతుందో వారి పలు మార్లు కలుసుకున్నట్టు అవకాశం లభించడం, వారి యొక్క భావజాలాన్ని ఏదైతుందో మాలో కొంత జీర్ణించుకునేటువంటి ప్రయత్నం చేయటం నేను అదృష్టంగా భావిస్తానని చెప్పంటూ నేను మరి ఈ సమయంలో ఎక్కువగా నేను సమయం తీసుకోకుండా మన ముఖ్యంగా మిత్రులు లక్ష్మణ్ కుమార్ గారు మన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు ఇవాళ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగ నిబద్ధత ఒకవైపు, రాజ్యాంగ విలువల పరిరక్షణ, నైతిక విలువల పరిరక్షణ ఒకవైపు, దానికి తోడు ఏదైతుందో జగ్జీవన్ రామ్ గారి యొక్క పాలనా దక్షత, అకుంఠిత దీక్షత, ప్రజాస్వామ్య విలువలు ఏదైతుందో మరొక వైపుగా లక్ష్మణ్ కుమార్ గారు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా మన తోడుగా నిలుస్తున్నందుకు నేను ఈ సందర్భంగా వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై కాంగ్రెస్ అధ్యక్షులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు మాట్లాడాలనుకుంటున్నారు.
పూజ్యులు బాబు జగజీవన్ రావు గారి యొక్క జయంతి కార్యక్రమాన్ని జగిత్యాల జిల్లా కాంగ్రెస్ ఇందిరాభవన్లో మరి వారు దేశం కోసం అట్టడుగు వర్గాలకు, పేద ప్రజానికానికి అండగా ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి నాయకుడు వారు. వారి జయంతి సందర్భంగా ముఖ్య అతిథిగా పెద్దలుగా ఈ ప్రాంతానికి మనందరికీ పెద్ద దిక్కుగా ఉన్నటువంటి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, మాజీ శాసనమండలి సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారు, అదేవిధంగా ఈరోజు ఈ జిల్లాకు సంబంధించినటువంటి వివిధ హోదాలో ఉన్నటువంటి మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మిత్రులు, మా మహిళా మున్సిపల్ చైర్మన్ గారు, మహిళా కాంగ్రెస్ అధ్యక్షులు గారు, అదేవిధంగా మా ఎస్సీసీకి సంబంధించినటువంటి రమేష్ గారు, బండశంకర్ గారు, జీవన్ గారు, యువ కాంగ్రెస్ అధ్యక్షులు, ఎన్ఎస్సీ అందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, మరి ఈరోజు ఆ గొప్ప నాయకుడి గురించి పెద్ద జీవన్ రెడ్డి గారు నిజంగా చెప్తే మాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఆ వర్గానికి చెందిన ఈరోజు ఈ స్థాయికి వచ్చిన వ్యక్తిగా వారితో పరిచయం ఉండి వారిని స్వయంగా కలిసి మాట్లాడినటువంటి వ్యక్తిగా నేను ఈ ప్రాంతంలో మీ నాయకుడిగా నేను ఉన్నా అంటే మరి అంత గొప్ప నాయకుడు వారు. వారికి సంబంధించిన అనేక విషయాలు కూడా పెద్ద జీవన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే పెద్దల దగ్గర నుంచి చాలా నేర్చుకోవాల్సిన విషయాల లోపల వారి అనుభవాన్ని బట్టి చాలా విషయాల లోపల మొదటిసారి, ఎందుకంటే చాలా కార్యక్రమాల్లో ఈ ఈ దేవు గొప్ప నాయకుల కార్యక్రమం పాల్గొన్నప్పటికీ ఇంత గొప్ప విషయం మాకు తెలవడం నిజంగా మా అదృష్టంగా భావిస్తూ నేను ఎక్కువ మాట్లాడకుండా మా మిత్రులందరికీ కూడా మనం చేసుకుంటున్నాను. ఈరోజు మహోన్నతమైనటువంటి నాయకుడు, ఈ దేశానికి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒకవైపు అయితే, ఒకవైపు పేదల పక్షాన అట్టడుగు వర్గానికి సమన్యాయం జరిగే విధంగా బాబు జగజీవన్ రావు గారు దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు మేలు జరగాలని వారు భారత ఉప ప్రధానిగా, కేంద్ర అగ్రి వ్యవసాయ శాఖ మంత్రిగా, అదేవిధంగా కేంద్ర రైల్వే శాఖ మంత్రిగా, కేంద్ర కార్మిక శాఖ మంత్రిగా అనేక గొప్ప శాఖలు కేంద్ర ప్రభుత్వంలో పనిచేసి కేంద్ర భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక లోకానికి కానీ, అట్టడుగు వర్గాలకు కానీ, అన్ని వర్గాలకు సమన్యాయం జరగాలని చెప్పేటువంటి ఏదైతే చట్టాలు చేసిన గొప్ప నాయకుడు వారు అన్న విషయాన్ని కూడా మరొకసారి గుర్తుకు చేసుకుంటూ, మరి వారి యొక్క దిశలో ఏదైతే రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగపరంగా ఈ దేశానికి రాజ్యాంగాన్ని అందించినటువంటి మహోన్నతమైన నాయకుడు ఒకవైపు అయితే, ఆ రాజ్యాంగాన్ని అమలుపరిచే విషయంలో పట్ల, సంస్కరణలు అమలుపరిచే విషయంలో పట్ల ఒక గొప్ప నాయకుడు. ఈరోజు దేశంలో ఉన్నటువంటి పక్క దేశానికి కష్టం వస్తే ఒక రక్షణ శాఖ మంత్రిగా ఉండి ఏ విధంగా బంగ్లాదేశ్కు అండ అండగా ఉండి ఆ రోజు పాకిస్తాన్ జరిగిన యుద్ధంలో కూడా కీలకంగా పండిత్ జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ యొక్క క్యాబినెట్లో ఉండి వారికి సలహాలు ఇచ్చే గొప్ప నాయకుడు వారు. మరి వారి యొక్క కాంస్య విగ్రహం విషయంలో పట్ల గత చాలా సంవత్సరాలకి ఈ జగిత్యాల జిల్లాలో కాంస్య విగ్రహం విషయంలో పట్ల ఆలోచన చేస్తున్నారు. మన పెద్దలు జీవన్ రెడ్డి గారు, నేను కానీ తప్పకుండా మళ్ళీ సంవత్సరం వరకన్నా మా శక్తి కొద్ది మరి ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా మరి రేపు ఇప్పుడు అధికార కాలంగా కార్యక్రమం కూడా మంచిర్యాల బాబు దగ్గర ఉన్నది. మరి నెక్స్ట్ బాబు జగన్ జయంతి వరకన్నా కాంస్య విగ్రహం లోపల నేను, ఎందుకంటే నేను ఈ జిల్లాకు సంబంధించిన శాసనసభ్యుడిగా ప్రభు మీ అందరి దయతో ప్రభుత్వ విప్పుగా నేను ఉన్నా కాబట్టి దయచేసి పెద్దలు జీవన్ రెడ్డి గారి సూచన ఏం చెప్పినా కూడా ఈ ప్రాంతానికి మేలు జరిగే విషయంలో పట్ల నేను నా శక్తి కొద్ది మీ వెంబడి నేను ఉంటాను. ఎందుకంటే ఈ రోజు ఉన్నటువంటి ఈ మూడున్నర సంవత్సరాల ప్రజా జీవితంలో పట్ల దేవుడు ఇచ్చిన అవకాశం పరంగా ఆ గొప్ప నాయకుల యొక్క కార్యక్రమంలో కూడా మనం భాగస్వాములు కావాలి. అప్పుడే మనకు మన యొక్క నాయకునిగా మనకు మన ప్రజలలో ఉంటామనే విషయాన్ని మనవి చేసుకుంటూ మరొకసారి మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అనుబంధ సంఘ నాయకులు, మా మహిళా సోదరిమణులు అందరూ కూడా, మా పాత్రికేయ మిత్రులందరూ కూడా మరొకసారి మహోన్నతమైన నాయకుడు బాబు జగజ్జీవన్ గారు జయంతి కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వహణ చేసినటువంటి మా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి అడుగుజాడలు ముందుకు పోవాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ జిల్లాకు సంబంధించిన అనేక పేదవాళ్ళకు సంబంధించిన సంక్షేమ కార్యక్రమాల్లో కూడా మన పేదవాళ్ళకు అందే విధంగా.